Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ విఖ్యాత మహావిజ్ఞానవంతుడైన బాబాసాహెబ్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతిని మన మిధాని ప్రాంగణంలో అతి ఉత్సాహంగా చాలా జనసంతోషంలో జరుపుకోవడం జరిగింది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఎంతో కింద స్థాయి నుంచి మరి ఆయన చదువుకుని ప్రపంచంలోనే విజ్ఞానానికి ప్రతిరూపం బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక బిరుదు, ఒక పేరుని తెచ్చుకొని మరి ఆ విజ్ఞానాన్ని భారతదేశానికి అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి దళిత నిమ్న జాతులకి అందించడానికి తన యొక్క విజ్ఞానాన్ని ఉపయోగించారు. తను ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు కూడా అట్టడుగునున్న జనాల కోసం, తన జాతి వాళ్ళ కోసం మరి వాళ్ళని ఏ విధంగా సంఘంలో సమానత్వంగా చూసుకోవాలనే తపన మీద ఎక్కువ ఆయన కృషి చేసి.
భారతరత్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బర్త్డేకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ భూమి మీద నడిచిన ప్రత్యక్ష దైవం. ఈ భూమి మీద 133 కోట్ల మంది దేవతలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ అంబేద్కర్ అని ఒక్కరు లేకపోతే ఈ భూమి మీద ఎస్సీ ఎస్టీ బీసీలకి న్యాయం జరిగేది కాకుండా అలాంటి వ్యక్తి పుట్టడం మన అందరికీ ఆశాజ్యోతి. అదేవిధంగా మట్టికి స్వాతంత్రం తెచ్చిండు మహాత్మా గాంధీ గారు, మనుషులకి స్వాతంత్రం తెచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు అంటరానితనం నుంచి మొదలు పెడితే ఈ దేశానికి ఎనలేని సేవ చేశాడు. అంటరానితనం కావచ్చు, శ్రీ విద్య కావచ్చు, ఆయనకు లా మినిస్టర్ కానీ ప్రతి పదవి కూడా తను పేదల కోసం పనిచేసిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ యొక్క కార్యక్రమం మిధానిలో జరుపుకోవడము మా మిధానిలో జరుపుకోవడం మాకు చాలా ఆనందకరం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ అయిన డాక్టర్ ఎస్కే జా గారు, మరి జిఎంహెచ్ఆర్ గారు, మా మేనేజ్మెంటు, తర్వాత SC ST OBC associations plus నాతో కార్మికులందరూ కూడా దీంట్లో పాల్పంచుకొని చాలా ఘనంగా అంబేద్కర్ గారికి బర్త్డే చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి మిధాని మేనేజ్మెంట్ కూడా మాకు ఎకనామికల్గా సహకరించింది. వాళ్ళకు కూడా మేనేజ్మెంట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇక జరగబోయే కార్యక్రమంలో కూడా ఇంకా అంబేద్కర్ గారికి ఘనమైన సన్మానం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అసోసియేషన్ వారికి ప్లస్ మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఒక పండగలాగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ కంటే ఘనంగా జరుపుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ 400 మంది పైగా వచ్చారు, మరి ఈసారి కూడా 400 పైగా రావడం జరిగింది. మరి ఈ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్ అయినటువంటి మా కంపెనీ ఎండి గారు ఎస్కే జా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మరి ఇక్కడ టెంట్ ఉందన్న టెంట్ కింద మనుషులు ఉన్నామంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వల్లే అని చెప్పేసి ఈ సభాపూర్వకం తెలియజేస్తున్నాను. ఒకనొక టైంలో ముట్టుకుంటే తప్పు, పట్టుకుంటే తప్పు, నిలబడితే తప్పు, ఎందుకు నిలబడ్డావు, ఎందుకు ముట్టుకున్నావు అంటే ప్రతి రకాలుగా ఏదించినటువంటి జనాలు ఉన్నారు. అలాంటి టైంలో మరి నేను ఉన్నానని చెప్పేసి అంబేద్కర్ గారు ముందుకు రావడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని అతను వెనకన్నటువంటి ఆ జనాలు ఒక్కొక్కటికి ఒక్కొక్కటి అందరినీ మోటివేట్ చేసుకుంటూ బోధించిండు, సమీకరించిండు, పోరాటం చేసిండు. ఇలాంటిది ఈరోజు ఆడవాళ్ళకి ఏవైతే ఉన్నాయో మగవాళ్ళకి అవే ఉండాలి, ఆడ మగ డిఫరెన్స్ ఉండకూడదు. మగవాళ్ళకి శాలరీ ఎంత వస్తుందో అదేవిధంగా ఆడవాళ్ళ శాలరీ అదే రావాలి. ఆస్తి హక్కు కావచ్చు, సమాన హక్కు కావచ్చు. మరి ఈ రోజు ఓటు హక్కు వినియోగించుకుంటున్నామంటే మరి అంబేద్కర్ గారి ఆ రోజు మరి పిల్లల్ని వదిలిపెట్టి మన కోసం పోరాటం చేసి ఈరోజు మన ఓటు హక్కు కల్పించిండు. సమాన హక్కులు ఆడవాళ్ళకి కల్పించిండు, సమాన హక్కులు మగవాళ్ళకి కల్పించిండు. ఇలాంటివన్నీ ఈ రోజు మేము నిలబడి ఈ రోజు డ్రెస్ చేసుకున్నామంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే అని చెప్పేసి నేను ప్రత్యక్షంగా చెప్తున్నాను. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయకపోతే ఈ రోజు మనం ఇక్కడ నిలబడే మనుషులం కాదు, ఇక్కడ నిలబడిచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అంబేద్కర్ గారి జయంతిని ఒక పండగలాగా జరుపుకున్న ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. ఎస్పెషల్గా ఏంటంటే అంబేద్కర్ పుట్టింది ఇండియాలో అయితే ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీలు బాగా చేసుకుంటున్నాయి. దురదృష్టకరం ఏంటంటే ఇండియాలో ఒక అతన్ని ఒక కులానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి, ఒక మతానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి దానికి ప్రచారం చేస్తున్నటువంటి జనాలు ఉన్నారు ఇక్కడ. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి, అంబేద్కర్ ఒక్కడి వాడు కాదు, అంబేద్కర్ అందరి వాడు అని చెప్పేసి మీరు గుర్తించాలి. రాజ్యాంగం అనేది ఒక్కరి కోసం రాయలేదు, అన్ని రకాల జనాల కోసం, అన్ని మతాల కోసం, అన్ని ప్రాంతాల కోసం రాసినటువంటి వ్యక్తి. దాన్ని మీరు అర్థం చేసుకొని ముందు దయచేసి ఇంకా ముందు కూడా ఇలాంటి పండుగలు ఇంకా అద్భుతంగా జరుపుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిధాని మేనేజ్మెంట్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా చీఫ్ గెస్ట్ మా ఎస్కే జా గారు, మా GMHR గారికి, మా అసోసియేషన్ ప్రెసిడెంట్లకు, అసోసియేషన్ ఆఫీస్ బేరర్లకి, మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి మా అసోసియేషన్ కమిటీ వారు 3 రోజులుగా పగలు రాత్రి నిద్ర లేకుండా చాలా రకాలుగా కష్టపడితే ఈరోజు ఈ ప్రోగ్రామ్ బాగా సక్సెస్ చేయగలం. అయినా కానీ ఈరోజు ఎవరికి అంత హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మీకు కష్టపడ్డామని ఫీల్ లేదు. అంబేద్కర్ నడిచినటువంటి జాడలో మీరు నడుస్తున్నామనే హ్యాపీనెస్తో ఇంతగానో చేసినామని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ మీడియా మిత్రులు కావచ్చు, మా అసోసియేషన్ వారు కావచ్చు, మరి మా తోటి మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్. జై భీమ్.